అనపర్తి నియోజకవర్గంలో వైసీపీ నేతల ఆగడాలకు హద్దు అదుపు లేకుండా పోయింది. ఈ రోజు సుభద్రంపేటలో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న ఓ వృద్ధురాలిపై జడ్పీటీసీ దాడి చేశారు. సుభద్రంపేటకు చెందిన వాడపల్లి నాగమణి అనే వృద్ధురాలు మూడు నెలల క్రితం గ్రామ వాలంటీర్ల దగ్గర అధికార పార్టీ పాలన పట్ల తాను అసంతృప్తితో ఉన్నానని వెళ్లబుచ్చుకుంది. దాంతో వైసీపీ నేతలు ఆమెపై అక్కసు పెంచుకున్నారు. నేడు జగనే మళ్లీ ఎందుకు రావాలి కార్యక్రమం నిమిత్తం స్థానిక నేతలతో కలిసి సుభద్రంపేట వచ్చిన జడ్పీటీసీ పేపకాయల రాంబాబు ఆ వృద్ధ మహిళ ఇంటికి వచ్చారు. ఈ సందర్భంగా మమ్మల్ని విమర్శించేటంతటి దానివా అంటూ దుర్భాషలాడి నువ్వు అని ఆమెను దుర్భాషలాడుతూ ఆమెపై భౌతిక దాడికి దిగారు. అప్పటికే మూడు రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధురాలు ఈ దాడికి తాళలేకపోయింది. ఆమెను తక్షణం ప్రైవేట్ హాస్పిటల్కు చేర్చిన బంధువులు జడ్పీటీసీ నిర్వాహకంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అన్నాడు నువ్వు రాంబాబు.
ఉమ్, ఎవరు? ఉమ్.
సర్పంచ్.
అంట్లోకి నువ్వు ఆంధ్ర
జెడ్పీటీసీ.
నాకు రావమ్మాయి.
నువ్వు తిట్టేవంట అన్నాడు. ఒరే నీ కూడా తిరిగిన వాళ్ళు అలా చెప్తూ ఉంటారు సొల్లు మాటలు, అవన్నీ ఆలకించరా తమ్ముడు, నువ్వు ఇస్తావనే కదా నిన్ను చూస్తున్నాను అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏటి లంచే
ఆర్కిచ్చు.
ఆరు సార్లు కొట్టాడు మెట్టు మీద ఉన్నాడండి.
ఏడు ఏడు ఏడుకో.
అదే బాబు అలా కొట్టేస్తున్నాడు మా అత్తగారు వస్తే తాటు పట్టుకుపోయాడు.
గోడలు గోడలు లెక్క
ఉమ్,
తాటు మనవడు వచ్చి మళ్ళీ దోసేస్తున్నాడు రాంబాబుని పట్టుకొని.
చూసావా? లెక్క చెప్పు.
ఆడమ్మ ఫోను స్పీకర్లో పెట్టాడు ఎవడో సీఎం గారు అల్లుడు.
ఆ,
వచ్చాడు నా ఇంటి చెప్పు.
నల్ల మాత్రం కొడుకు ఇంకా ముందు చూస్తున్నాడు. వాళ్ళు మొత్తం ఒక యాభై మంది దాకా వచ్చారు.
అదిగో
ఆ,
నేను అలా పడిపోయాను.
నేను అన్నాను కదా, ముప్పై మంది నలభై మంది ఉన్నారంటున్నాను కదా.
ఆ మంచినీళ్ళు అమ్మా అని మంచినీళ్ళు తాగి టేబుల్ దగ్గరికి ఎలాగొచ్చాను అని నాకు తెలదు.
ఉమ్.
నేను దొరికాను తెలిసి వచ్చేసి నువ్వు నేను నేనే కంగారు పడిపోయాను కదమ్మా.
అమ్మా లంచ్ అని ఎంత చూస్తాను, చంపేస్తానే లంచ్ కానా.
చంపేస్తాడు ఆయన.
అయ్యే మాటలు ఇంకా నన్ను ఎందుకు చంపుతావురా, నీ కూడా తిరిగిన వాళ్ళు చెప్తున్నారు సొల్లు మాటలు నమ్మకురా బాబు అన్నాను అంతే.
ఖాళీ పోతాడు, తిట్టాడు అబ్బాయి.
ఎన్నిసార్లు కొట్టాడు బాబోయ్, మెట్టు మీద అలా పడిపోయాను.
ఇదిగో రక్తాలు చూడ కాలిపోయి కడిగేసాము మాకు చిలక నాకు మండి చూస్తే నీకు తెలుస్తుందిలే ఎంత మండి జారిందో నీకే తెలుస్తుంది.
ఆ,
ఆ, సరే.
ఇదిగోండి, ఇంక ఈ నోరంతా ఇది మొత్తం చెవులంతా రక్తం పొలువును కట్టేసిందండి.
ఓకే.
ఆ,
ఇంకా అదే అలాగే అంటుందండి, నేను కాకెత్తి మాట్లాడుకుంటాను.
ఇదే వస్తుంది.
ఇలా వచ్చాము, ఇలా వస్తుంది.
చేస్తుంది.
ఎమ్మెల్యే గారు కొట్టమని చెప్పాడా, ముఖ్యమంత్రి గారు కొట్టమని చెప్తున్నాడా?
చెప్పండి పర్లే అన్నయ్య అన్నయ్య.
ఇంటింటికి తిరిగి ఓట్లు వేయమని అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఎవరు కొట్టమని చెప్పారు? మీకు ఓటు వేయమని చెప్తే కొట్టమని ఎమ్మెల్యే చెప్పారా, మంత్రులు చెప్పారా, అసలు సీఎం చెప్పాడా? ఎవరు చెప్తే వచ్చి కొట్టారని మమ్మల్ని అసలు ఇంట్లో ఉన్న వాళ్ళు పిలిచి నిన్ను కొడతాను, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కొడతా, మిమ్మల్ని బతకనిస్తారా అని అడుగుతారా ఓట్లు వేయకపోతే?
లాగలా కొట్టారు.
మీద రాజకీయం, సామాన్యుల మీద మీ ప్రతాపం, సామాన్యుల మీద చూపిస్తారా మీ ప్రతాపం?
ఓట్లు అయిపోతే చంపేస్తారంట, ఓట్లు అయిపోతే చంపేస్తారు, ఓట్లు అయిపోతే చంపేస్తారంట.
ఎంతమంది మీద పడిపోతారు ఎలాగా రాజకీయం?
నా పేరు రాణి అండి. నేను బాధితురాలు వాళ్ళ కూతురునండి. ఈ కార్యక్రమం ఇంటింటికి తిరిగే కార్యక్రమంలో సర్పంచ్ గారు, వాలంటీర్సు, ఈ జెడ్పీటీసీ రాంబాబు గారు అందరూ మా ఇంటికి వచ్చారండి. మా అమ్మగారు పడుకున్నారట హెల్త్ బాగాలేదని. మా ఇంటికి వస్తే సర్పంచ్ గారు వచ్చి మా అమ్మని పిలుస్తున్నారు, రా వదిన అని చెప్పేసి తీసుకెళ్లారండి బయటికి. నేను రాలేనని చెప్పినా సరే బయటికి తీసుకెళ్ళి బయట నిలబెట్టి ఏమేమి వచ్చినాయో పథకాలు అడగడానికి వచ్చామమ్మ, ఏం వచ్చినాయి ఏం రాలేదంటే, సరే నాకు పథకాలన్నీ వస్తున్నాయి అమ్మ, ఈ కాపు నేస్తం డబ్బులు అన్నీ వస్తున్నాయి, కానీ నాకు ఇంటి లోన్ ఇవ్వలేదు కదరా తమ్ముడు అని అడిగింది. ఆయన వరుసగా తమ్ముడు అవుతాడు కాబట్టి, తమ్ముడు నాకు ఇంటి లోన్ ఇవ్వలేదు కదరా అంటే, నువ్వు నన్ను తిడుతున్నావంట కదా అక్కడెక్కడ అని చెప్పేసి, నీకు లోన్ ఎలాగిస్తాను, లోన్ ఇవ్వను అంటే తిడితే లోన్ ఇవ్వడంటండి ఆయన. నువ్వు తిడుతున్నావంట కదా లోన్ ఇవ్వలేదని అంటే, నేను ఎక్కడ తిట్టాను తమ్ముడు నిరూపించంటే, ఓ లంచకనే నీకు లోన్ ఇచ్చేదేంటి, నీ దిక్కునక్కడ చెప్పుకో, నేను లోన్ కట్ట ఇవ్వను అంటే, ఎదుటి ఎలా తిడుతున్నావు లంచని గట్ట అంటే, మరి ఏమని తిడతాను, నువ్వు నన్ను తిడుతున్నావు కదా అనేసి లాగు పెట్టిన ఆరు సార్లు అటు మూడు ఇటు మూడు లాగు పెట్టి కొట్టాడంటండి. బ్లడ్ వచ్చేసి ఆవిడ కొళ్ళు తిరిగి కింద పడిపోయినా సరే ఒక్కరు కూడా ఎవ్వరు స్పందించకుండా వాళ్ళంతటి వాళ్ళు ఓట్లు అడుక్కోవడానికి ఈ పథకాలు ఏంటని తెలుసుకోవడం కోసం వెళ్ళిపోయారంటండి.
హరి
వాళ్ళ మార్గాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ఒక్క వాలంటీర్స్ కానీ వాళ్ళు కూడా వచ్చిన జనాలు కానీ ఎవ్వరు ఏంటి పట్టించుకోకుండా, ఈ మనిషి ఉందా పోయిందా ఏమి తెలియకుండా కొట్టేటప్పుడు వాళ్ళ కోడలు అడ్డుకుంటుంటే వాళ్ళ కోడలను కూడా లంచికన్నా మీరు ఆగండి, ఇంట్లో మగోళ్ళు లేని టైంలో ఒక జడ్పీటీసీ రాంబాబు వచ్చి ఎంత దౌర్జన్యం చేశాడు చూడండి.
వాళ్ళు మాట్లాడలేదు. మా మరదలు అడ్డుపడితే ఆడదాన్ని కోమల్లో
ఆ మొగోడు పనికి వెళ్ళిపోయిన టైంలో ఒక ఆడదాని మీద చేయి చేసుకుని వాళ్ళ ఇంటి కోడలు కూడా వస్తుంటే తన్న కూడా తోసేసి చంపేస్తాను, మిమ్మల్ని ఎవరు అడుగుతారు అంటే, మేము వాళ్ళ రాజకీయాలు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎవరు అడుగుతారని చెప్పేసి వీళ్ళు మా మా సత్తా చాటుకుంటాం, మేము వైసీపీ కార్యకర్తలం కదా అన్న హయంతో కోపంతో ఇలా చేస్తున్నారన్నమాట అండి. వీళ్ళు ఒక్కరు కూడా అసలు బతికుందా చచ్చిపోయిందా ఏమీ చూడకుండా వదిలేసి వెళ్ళిపోయారు మొత్తం అందరు కార్యకర్తలు వచ్చిన వాళ్ళందరూ కూడా. వాళ్ళ కోడళ్ళు వీళ్ళందరూ లేచి మా అత్తగారు ఇలా కొట్టేశాడని నేను అందరినీ పిలుచుకొచ్చి ఈవిని తీసుకొచ్చి హాస్పిటల్ ఐసీయూలో పెట్టారు ఈ రోజున ఆవిడ్ని. ఇప్పటికి ఇప్పటికి మేము ఏం చేసామో మాకు అర్థం కావట్లేదు. ఆయన అసలు ఎందుకు కొట్టాల్సి వచ్చిందో మాకు అర్థం. ఇప్పుడు కోపం ఉంటే ఎవరినైనా పిలిచి ఇలా చేస్తున్నారు, ఇలా కోపం ఉంది మాకు, ఇది ప్ర ప్రజెంట్ ఇలా జరుగుతుందని చెప్పి మాకు ఎవరో ఏది చెప్పకుండా డైరెక్ట్ ఆడదామే చేయి చేసుకున్నాడు ఆయన.
ఒక ఆడదాన్ని అలా కొడతారా?
ఆయన సంస్కారం ఏంటో మాకు అర్థం కావట్లేదు మెయిన్.
మా తండ్రి వాళ్ళు
అదండి జరిగింది. బాధితురాలకి ఎలాగైనా సరే న్యాయం చేయాలి. ఆ జడ్పీటీసీ గారు ఎలా వస్తారో మాకు తెలీదు, దిగి రావాలి మా కోసం. ఏం జరిగినా సరే మా అమ్మని ఇప్పుడు కొడితే ఆయన తీసుకున్న కొట్టిన దెబ్బలు తిరిగిస్తాడా మాకు? మాకు జరిగిన అవమానం తిరిగిస్తాడా ఆయన?
కోమల్లో
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అంతండి.
నువ్వు అమ్మాయివే కదా, పర్లేదు.
రాంబాబు గారు వచ్చారండి. మా ఇంటికి వచ్చారండి. ఊరంతా తిరుగుతున్నారండి. తిరిగి కాగితాలు అందరికీ చూపించుతున్నారండి. ఇలా ఓటేయమని వచ్చారండి. ఓటేయమని వస్తే మా అత్తగారు కూడా బయటకు వచ్చారండి. నాకు లోన్ ఇవ్వలేదు, లోన్ ఇవ్వలేదు అనేసి అంటేని లోను అది నీకు ఎందుకు ఇస్తాము అనేసి అన్న అన్నాడండి. నువ్వు అందరితోని చెప్తున్నావు కదా, అందరితోని చెప్తున్నావు కదా నా గురించి, బట్టబుర్రాదో లోన్ ఇత్తలేదు, లోన్ ఇత్తలేదు అని అన్నాడండి.
లోన్ ఇవ్వలేదని తిడుతున్నావంట కదా.
నేను ఎక్కడ చెప్పాను, నేను ఎక్కడ చెప్పాను, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు అనేసి మా అత్తయ్య గారు అన్నదండి. అయితే నువ్వు నాకు లోన్ ఇవ్వవా, లోన్ ఇవ్వవా అంటేనే నేను ఇవ్వను లంచ్ కానా, నీకు లోన్ ఎందుకు ఇస్తాను, నేను ఇవ్వనని దే- నువ్వు నన్ను లంచ లంచ్ అంటావా, అదే ఎదవ అంటావా అనేసి దగ్గరికి వచ్చి కొట్టాడండి.
చాలా గట్టిగా కొట్టాడండి. గోపు మీద కొట్టాడండి. నేను అడ్డుపించుకుంటే నన్ను కూడా కొట్టడానికి మీదకి వచ్చాడండి. నన్ను కూడా వెనక్కి తోసాడండి. చాలా దారుణంగా కొట్టాడండి. చాలామంది ఆ పక్కన చూసారండి. వెనకాల జనం ఉన్న అసలు ఎవరో పట్టించుకోలేదు. అతనైతే చాలా దారుణంగా కొట్టాడండి.
చచ్చిపోయి
రాంబాబు గారు.